ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు 23,000 పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలు ఉన్నాయి, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి నిరుద్యోగులకి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి మోసం చేశారు. ఈ రోజు కేవలం 6,100 ఉద్యోగాలు వదిలి నిరుద్యోగుల్ని నిట్టు నిలువుగా ముంచేశారు. అదిగాక గ్రూప్ 1 ఎగ్జామ్లకైతే ఈ గ్రూప్ 1 ఎగ్జామ్లకి కొత్త సిలబస్ పెడుతున్నాము, పల్లెటూరు విద్యార్థులు కూడా గ్రూప్ 1 స్థాయి లాంటి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి పలుమార్లు ట్విట్టర్ల వేదికగాను పేపర్ల వేదికగాను మారు మోగించారు. కానీ ఈ రోజు నోటిఫికేషన్ వచ్చేసరికి కొత్త సిలబస్ లేదు, పాత సిలబస్ పెట్టాము అని చెప్పి కేవలం 70 రోజులు మాత్రమే గడువిచ్చారు. ఈ చర్యలని పాల్పడ్డ ఏపీపీఎస్సీ మెంబర్లు దీనికి సమాధానం చెప్పాలి, గవర్నమెంట్కి సమాధానం కూడా చెప్పాలి. ఎందుకంటే మీరు పూటకో మాట పూటకో నాటకం ఆడుతున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటున్నారు. ఎందుకయ్యా నువ్వు సిద్ధము? నిరుద్యోగులు రక్తం తాగాక నువ్వు సిద్ధమా? లేకపోతే వాళ్ళు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకోవడానికి నువ్వు సిద్ధమా? మేము కూడా చెప్తున్నాం, ఈ రోజు నువ్వు సిద్ధం అంటున్నావు కదా, రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగులు కూడా మిమ్మల్ని ఓడించడానికి సంసిద్ధం అని కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. మీరు వెంటనే మెగా డిఎస్సి వదలకపోతే ఏఐవైఎఫ్, నిరుద్యోగ జేఏసీ, తెలుగు యువత, జనసేన ఆధ్వర్యంలో రాష్ట్రంలో సీఎం ఆఫీస్ ముట్టడిస్తాం. ఇదే కళ్యాణదుర్గంలో ఈ మినిస్టర్ వెళ్ళిపోయింది ఇప్పుడు, కానీ వాళ్ళ ఇంటిని ముట్టడిస్తామని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తున్నాను.